సో, సినిమాలో మీరు ఎంచుకున్న క్యారెక్టర్స్ విషయంలో కూడా ఎప్పుడు రెమ్యునరేషన్ పరంగా నాకింత కావాలి అని పట్టుపట్టిన సందర్భం ఎప్పుడు లేదంట కదండీ! నిజం ఎంతవరకు?
అది చెప్పాను కదండి నేను మీకు ఇందాక చెప్పింది. మీరు అడిగి చూస్ చేసుకుంటారా అని మీరు అడిగారు. క్యారెక్టర్ ఆపర్చునిటీ వచ్చింది, డెఫినెట్గా ఆటోమేటిక్ క్యారెక్టర్ ఇది, ఇన్ని రోజులు ఇంత ఇస్తాము, రైట్. మనిషి అన్నవాడు ఆశాజీవి అండి. ఈ సినిమాతో నాకు మంచి పేరు వస్తుంది, రావాలి, ఇంకొంచెం మెట్టెదగాలి అని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. అలాగే నేను కోరుకున్నవాడిని. సో అలా వెళ్తూ ఉంది. అడిగి ప్రతి చోట మీరు అన్ని చోట్ల ఉంటుందండి. సినిమాలో ఇంకా ఎక్కువ. మీరు రూపాయి అడిగారనుకోండి, వాడు డెబ్బై ఐదు పైసలు అంటారు. మీరు డెబ్బై ఐదు పైసలే చెప్పారనుకోండి, యాభై పైసలు అంటాడు. మీరు యాభై చెప్పండి, పావలా అంటాడు. మీరు పావలా చెప్పండి, ఐదు పైసలు అంటాడు. అదేమిటో తెలియదు, ఒక చిన్న దాన్ని ఒక ఆనందం తగ్గించాము అని. ఇది సో అందుకని ఏం చేస్తారు నార్మల్గా మన ఇండస్ట్రీ వాళ్ళకి రూపాయి కావాలంటే రెండున్నర అని చెప్తారు. మెల్లిగా బేరవాడి బేరవాడి రూపాయికి వస్తారు. వాళ్ళ దృష్టిలో ఏంటంటే బా తగ్గించామని, ఏం తగ్గించలేదు, ఇతను కావాల్సింది తెచ్చుకున్నాడు అంతే.
సో, అంటే మీకు రెమ్యునరేషన్స్ ఎగ్గొట్టిన డైరె సో, ఎగ్గొట్టారు గూడా మీకు.
ఓయో బోల్డ్ అంత బోల్డ్. ఈ మధ్యన జరిగింది కూడా, ఈ మధ్యన జరిగింది.
సో, అలాంటి వాళ్ళు మళ్ళీ మీకు క్యారెక్టర్స్ ఏమైనా వచ్చారా?
ఎవరు పిలవరు, పిలవరు.
సో, రెండోసారి పిలవరు మళ్ళీ.
ఆ దాంట్లో సంబంధించిన వాళ్ళు ఎవరు పిలవరు. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఉన్నది. ఇంకా లేనిపోని నాలుగు చెప్తారు మన గురించి. అక్కడ వచ్చిందే ఈ చేదస్తాలు ఇవన్నీ. నేను
<laughs> సో, అలా రెమ్యునరేషన్స్ తగ్గించడం మూలాన, లేకపోతే ఇస్తామన్నది ఇవ్వకపోవడం మూలాన వచ్చిన చేదస్తం అంటారు.
సినిమా ఇండస్ట్రీ ఎలా ఉండేదంటే, ఒకానప్పుడు మాట్లాడింది ఏంటంటే అడ్వాన్సు ఫస్ట్ షెడ్యూల్, లేకపోతే మూడు షెడ్యూల్ అయితే first schedule, second schedule, third thirty days అంటే ఫస్ట్ షూ అడ్వాన్సు, షూటింగ్ అయిపోయిన వెంటనే కొంత డబ్బింగ్ ముందు బ్యాలెన్స్, ఇలా ఉండేదండి. కొంతకాలం తర్వాత ఏమైపోయిందంటే అంటే ఆర్థిక పరంగా వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు కొన్ని సందర్భాలు నేను మీకు రూపాయి ఇవ్వాలండి బ్యాలెన్స్, ఇవ్వలేకపోతున్నా, అర్ధ రూపాయి ఇస్తాం, ఓకే, బా సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు బ్యాలెన్స్ ఇచ్చేస్తామన్నారు. అలా ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. తర్వాత ఏమైపోయిందంటే సినిమా బాగా ఆడకపోతే, సార్ మీకు అర్ధ రూపాయి బ్యాలెన్స్ ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నాం, ఇదిగో ఈ పదిహేను పైసలు పెట్టుకోండి, నెక్స్ట్ సినిమాలో మనం విజయం. అలా సందర్భాలు జరిగింది.
సో, ఈ లెక్కన సుధాకర్ గారికి క్యారెక్టర్ ఇచ్చి చేయించుకున్న తర్వాత పర్వాలేదు సార్ తర్వాత ఇస్తాము అని కూడా ఎగ్గొట్టొచ్చు అనుకున్న సందర్భాలు అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉండుంటారుగా?
చాలామంది గురువా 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 అంటూనే
గుండెలు పిండేసుంటారు. <chuckles>
అది వాళ్ళ తప్పు కాదండి. నేను ఇప్పటికీ చెప్తాను, నేను ఎప్పుడు అది నా తప్పు. ఎందుకంటే నేను అలా ఉంటాను కనుక వాళ్ళు అది అడ్వాంటేజ్ తీసుకుంటారు. సో నేను అలా ఉండను, అందరూ అలా ఉండట్లేగా, కొంతమంది స్ట్రిక్ట్గా ఉంటున్నారు.
సో, ముక్కు పిండి వసూలు చేస్తారంతే.
నేను ఇవన్నీ మనం చెప్పాలని ఇప్పుడు నేను మీరు మీరు నన్ను వర్క్ చేయమని మీరు అడిగారు, మన ఇద్దరం కూర్చుని మాట్లాడుకున్నాం, ఒక అమౌంట్ అనుకున్నాం. అది ఇవ్వాలన్న వారిని ప్రతిసారి ఇవ్వాలని నేను మీకు ఎందుకు గుర్తు చేయాలంటాను? నేను ఇవ్వాల్సిన బాధ్యత మీది ఉంది కదా. మీరు నాకు కాల్ షీట్ టైమింగ్ చెప్తే నేను ఆ కాల్ షీట్ టైంకి రావాలనే బాధ్యత నాది కదా. అది నాకు గుర్తు చేయక్కర్లే కదా. రేపు టైమింగ్ ఎంత అండి, ఎన్నింటికి వస్తుంది కాదు అనేది ఇది మామూలే. నేను వెళ్తున్నా, వెళ్ళిన వెంటనే ఏంటి మేకప్ వేసుకుని రెడీగా కూర్చుని సీన్ ఏంటి, అదేం డైలాగులు ఏమైనా ఉన్నాయా లేకపోతే డైలాగులు లేవండి, ఇది సీన్ ఇది సీన్ అని తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కదా. ఓకే, మనకి డైలాగ్ ఉందంటే ఎలా చెప్పాలి, డైలాగ్ లేదంటే ఏం చేయాలి. ఇప్పుడు సపోజ్ ఈ క్లోజప్ పెడతారా ఆ క్లోజప్ పెడతారా ఏంటో మనకు తెలియదు. ఈ క్లోజప్ పెడితే ఎలా రియాక్ట్ చేయాలి, క్లోజప్ ఏ లేదంటే ఓకే వేరే, ఇవన్నీ వేరే ఉన్నాయి. కాంబినేషన్ కాంబినేషన్లో ఎలా, ఇవన్నీ ఏంటి ఆలోచించాల్సి. మీరు ఇది ఆలోచించాలి అని చెప్పి ఎవడు నాకు వచ్చి బొట్టు పెట్టి చెప్పడు కదా, ఇది నా బాధ్యత. అలాగే మీ తరఫు నుంచి ఏంటి, వర్క్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా పే చేయడం. వర్క్ అయిపోయింది నేను అక్కడి నుంచి వస్తాను, హోటల్ బిల్ సెటిల్, ఇవన్నీ మామూలు. దీనికి ప్రతిసారి ఫోన్లు చేసి చేసి చేయవలసిన బా నాకు అది నచ్చదు, అయిపోయి అని వదిలేస్తాను. అది వాళ్ళ అడ్వాంటేజ్. సో తప్పు ఎవరిది, వాళ్ళది కదా, నాది.
సో, అక్కడ కూడా నింద మీ మీదే వేసుకుంటారు.
వేసుకుంటాను అంతేను.
సో, ఎదుటి వాళ్ళని మాత్రం పొరపాటున
ఎందుకండి నేను who am I, మిమ్మల్ని తప్పు పట్టడానికి నేనెవరు అన్నదే నేను ప్రశ్నించుకుంటా.
అవతల వాళ్ళు తప్పున్నప్పుడు తప్పని చెప్పాలి కదా!
నా తప్పు ఉంది కదా, మరి నా తప్పు ఉందిగా, నేను గట్టిగా మాట్లాడకపోవడం నా తప్పేగా. నేను అలా లేను, గట్టిగా మాట్లాడకపోవడం నా తప్పు, అది మీరు అడ్వాంటేజ్ తీసుకున్నారు. సో తప్పు ఎక్కడ స్టార్ట్ అయింది?
సో, ఎటు తిరిగి మీ దగ్గర తప్పు జరుగుతుందంటారు.
నా దగ్గరే, అంతే. అందుకనే అది. సో అదే అంతే, రైట్. నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉందాము అని అనుకుంటాను. మామూలుగా మనిషి మామూలే కదా, మళ్ళీ కుక్క తోక వంకరని మళ్ళీ మామూలే. జరిగిన జరిగిందంటే హ్యాపీ, జరగలేదా ఫైన్.
సో, ఇప్పుడు మీ
నా ఇప్పటికీ తను తను ఈ మధ్యన ఈ మధ్యన ఒక సందర్భంలో ఒక పెద్ద పేమెంట్ రాలేదు, సినిమా రిలీజ్ అయింది, డమాల్ అయిపోయింది, పక్కన పెట్టి అలా బాధపడుతూ కూ బాధపడ్డంటే ఏంటి ఇలా జరిగింది అని ఆలోచించి శైలు వచ్చి చెప్పింది, తప్పు వాళ్ళది కాదు మీదే, అది కరెక్టేనమ్మా, నా తప్పు నాది, అందుకనే నేను I'm not బాధపడట్లేదు, ఇది నేను ఎప్పుడు మారుతాను అన్నది. అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకేం మారుతాను?
సో, మేడం ఎప్పుడు మీకు సలహా ఇవ్వలేదా? ఒక మేనేజర్ అన్నా పెట్టుకోండి కరెక్ట్‌గా మీ సినిమా డబ్బులు వస్
వద్దు, మేనేజర్ వల్ల కూడా డ్యామేజ్ చాలా జరిగిందండి.
సో, మేనేజర్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
నేను నేను ఇబ్బంది పడ్డాను, మిగతా వాళ్ళు కూడా వింటూ ఉంటాను కదా, ఎందుకు ఇది ఇప్పుడు ఒకటే రోజు ఎనిమిది గంటలు లేదా పన్నెండు గంటలు నలుగురికి ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ దర్శకుడు చిరాకు పడ్డాడు, నేనే ఏం చేస్తాం అది. సో నేను నేను ఏదైనానండి చూసి నా కళ్ళ ముందు జరుగుతున్నది, నేను విని నేను చూస్తున్నది, నేను చెప్పుడు మాటలు విన్ను. నా కళ్ళారా నేను చూసిన తర్వాత ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి నన్ను నేను సరిదిద్దుకుంటాను. నేను ఒక నేను ఒక కాల్ షీట్ ఇచ్చానంటే నా పద్ధతి ఏంటంటే అక్కడికి I must be available. ఎందుకంటే దర్శకుడు అన్నవాడు ఒక షాట్ తీస్తాడా, నాలుగు షాట్లు తీస్తారా? మనం చేసిన తర్వాత భలే ఉందని నేను నాలుగు షాట్లు తీయచ్చు, లేకపోతే నాలుగు షాట్లు తీద్దాం అనుకున్నది ఒక షాటే తీయచ్చు. ఒకటి అది ఆయన ఇష్టం, but I should be available to him. నువ్వు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే పాపం ప్రోడక్ట్కి దెబ్బ కొట్టింది అనుకోండి, ఎంతమంది దీని మీద ఆధారపడిన వాళ్ళందరికీ దెబ్బే కదా. కానీ ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. నేను తాజ్ కోరమండల్ హోటల్లో పనిచేసేటప్పుడు అప్పుడప్పుడు, అప్పుడంటే ఓన్లీ because Bollywood అంటే అక్కడ మన హిందీ సినిమా నుంచి వచ్చే ఆర్టిస్టులు వాళ్ళ బిల్ సెటిల్ చేసినప్పుడు, నేను ఇంకా అప్పుడు సినిమా లేదు, ఓన్లీ ఇంట్రెస్టే ఉంది. ఆ ప్రొడక్షన్ మేనేజర్ తిట్లని తిట్లన్నీ నేను విన్నాను. ఎప్పుడైనా నేను యాక్టర్ అయితే ఇలా అనిపించుకోకూడదు అని కొన్ని పద్ధతులు పెట్టుకున్నా. ఆ పద్ధతి ఇప్పటికీ నేను అదే పద్ధతుల్లో ఫాలో అవుతాను. నచ్చిన వాళ్ళకి నచ్చిన, బట్ దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
సో, అదే మెయిన్ అడ్వాంటేజ్ అవుతుంది అందరికి.
ఒకానొక సందర్భం ఇప్పుడు చెప్తే, ఒకానొక సందర్భంలో నేను రాజమండ్రిలో నేను షూటింగ్ చేసి ఒక హోటల్లో నేను నాకు నేను నా లాండ్రీ, ఇప్పుడంటే మొబైల్ ఫోన్స్, ఆ రోజుల్లో లాండ్రీ అండ్ టెలిఫోన్ బిల్స్ నేను మాట్లాడి అన్నీ నేనే సెటిల్ చేసేవాడిని. ఒకరోజు షూటింగ్ అయిపోయి నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి, నాది ఎంత అయింది అని ఇంత అన్నారు, ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయా, రిసీట్ కూడా తీసుకోలే. అనుకోకుండా ఏంటంటే స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆవిడ ట్రైన్ మూడు గంటలు లేట్ అన్నారు. సరే మూడు గంటలు అక్కడ ఏం చేస్తామని చెప్పి మళ్ళీ హోటల్కి వచ్చాను. ఈలోగా వాడు బిల్లు సెటిల్ చేసి నేను ఆల్రెడీ పే చేసింది కూడా మళ్ళీ దాంట్లో రాసేస్తున్నారు. ఎందుకో తెలీదు, అది నా బ్యాడ్ లక్క వాళ్ళ బ్యాడ్ లక్క తెలీదు. టక్కన చూసి ఇదేంటి నేను సెటిల్ చేశాను కదా ఎందుకు రాశారు, ఈలోగా నేను ఇచ్చిన డబ్బులు పనిచేసుకున్నారు. అప్పుడు ఆవేళ నాకు అవగాహన, ఓహో ఇది కూడా జరుగుతుందని. అప్పటి నుంచి ఏంటి పర్టికులర్ నేను ఏం చేశాను, రేపు నేను చెక్అవుట్ రేపు వెళ్ళిపోవాలంటే ఇవాళ ఈవినింగే టోటల్గా అన్నీ సెటిల్ చేసేస్తా, ఇంకా మన్నాడు నేనేం పెట్టుకోను, రిసీట్ ఇవ్వండి.
కొద్దిగా జాగ్రత్త పడడం.
జాగ్రత్త, నా తప్పు ఇప్పుడు నేను ఇచ్చేసాను, ఇప్పుడు ఇదేంటి అంతా కలిపి పాపం ఎవరో ప్రొడ్యూసర్ అనవసరంగా నేను పే చేసిన దాన్ని మళ్ళీ పే చేస్తున్నాడు. నా ప్రాసెస్ ఏంటి, నా థాట్ ప్రాసెస్ ఏంటి, మన వల్ల ప్రొడ్యూసర్కి ఒక పైసా ఎక్స్ట్రా ఖర్చు అవ్వకూడదు అన్నదే నా థాట్. బట్ అదే జరుగుతున్నప్పుడు దాన్ని నేను ఖండించాలిగా.
సో దానికి దానికి తగినట్టు జాగ్రత్తలు నేను తీసుకోవాలి. అప్పటి నుంచి ఇది ఫాలో, రిసిట్ ఇవ్వండి అంట. మరి ఇవాళ ఇన్ని కంప్యూటర్లు ఉన్నాయి, ఇప్పుడు కంప్యూటర్స్ దీంట్లో కూడా తప్పులు జరుగుతూ ఉంటాయి. సో ఇదేంటంటే అంతే అంతే మనిషి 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 ఆలోచన అంతే.
సో, మానిప్యులేషన్ అనుకోవచ్చు అంతే.
దాన్ని నేనేం బా నేనేం చేయగలను, నేను మార్చగలనా? నేను ఎంత క్లాస్, మీరు ఎంత పెద్ద స్పిరిచువల్ పీపుల్ని వచ్చి మీరు చెప్పి మీరు భారతం వినిపించండి, రామాయణం వినిపించండి, వాళ్ళకి నచ్చిందే వింటారు, వాళ్ళు నచ్చిందే చేస్తారు. అదే ప్రపంచం, అదే మనిషి. మీకు నచ్చిందే మీరు చేస్తారు. ఇది తప్పు కాదు. ఇప్పుడు నాకు నచ్చిందే నేను చేస్తాను. సో అలాంటప్పుడు నేను చేసింది కరెక్ట్, మీరు చేసింది తప్పు అని నేను ఎలా అనుకుంటాను? నీకు నచ్చింది నువ్వు చేసినప్పుడు ఆయనకు నచ్చింది ఆయన చేస్తున్నాడు. నచ్చిందా తీసుకో, నచ్చలేదా? ఒక ఒక సందర్భంలో ఒక సందర్భంలో ఒక వ్యక్తి, నేను తమిళ సీరియల్స్ చేస్తున్నప్పుడు వారి సతీమణి గారికి ఒంట్లో బాగాలేదు, కొంచెం మెడిసిన్స్కి డబ్బులు కావాలి సార్ అన్నాడు.
సో, ఇప్పుడు మీరు
ఇప్పుడు ప్యాకప్ అయ్యి రాత్రి తొమ్మిదిన పదింటికి వెళ్తున్నప్పుడు సరే మీరు చూస్తే కరెక్ట్గా వెళ్ళ ఏదో కొంచెం చాలా తక్కువ ఉంది డబ్బులు తీసి ఇచ్చాను, జాగ్రత్త చూసుకోండి, అయిపోయింది. ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ నేను ఆ సీరియల్ షూటింగ్కి వెళ్ళినప్పుడు వారి మిస్సెస్ ఎలా ఉన్నారండి అని అడిగాను. ఎవరండి అని అడిగాను. నాకు పేరు గుర్తు రాలేదు ఇదని. ఓ అవేళ మీరా స్పాన్సరు అన్నాడు. నాకు అర్థం కాలే. ఫర్ ఎ డ్రింక్ ఆయన స్పాన్సర్. ఆ వ్యక్తిని కలిసిన తర్వాత నేను అడిగి, ఏంటండి మీరు అలా చెప్పారు? అంటే నేను చెప్పాను, మీరు ఇచ్చారు, అది నేను ఏం చేస్తే మీకు ఎందుకండి అన్నాడు.
సో, ఆయన మందు తాగడం కోసం భార్య పేరు చెప్పుకున్నారు.
అది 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 సంస్కారం కదా, అంతే అది మాట. నేను ఏం చేస్తే మీకు ఎందుకండి అన్నారు. అది నాకు నిజంగా అదో పాఠం. ఎన్నో సందర్భం. అందుకని జూన్ జూలై ఇవన్నీ వచ్చేసరికి నేను నేర్చుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా నా దగ్గర వచ్చి పిల్లల స్కూల్ ఫీజు అండి కడతా, వాళ్ళు రిసీట్ ఇస్తారు, అది ఇచ్చేసే నాకు, బాబు పాప పేరు క్లాసు అప్పుడు ఇదేంటుంది ఫ్రీ రిసీట్స్, అది ఇచ్చి నేను కట్టేస్తాను. సార్ బట్టలు ఎక్కడ వాళ్ళ బట్టలు ఒకటి రెండు కాదు ఆరు జతలు కుట్టిస్తాను. మీరు నమ్మండి నమ్మకపోండి, దాని తర్వాత తగ్గిపోయింది. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఈ మాట అన్నాను ఎవడు రావడం మానేశారు.
సో, రిసిప్ట్ అడిగితే ఎవరు రావట్లేదు.
ఇప్పుడు నేను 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 ఒక నేను ఒక టర్మ్ కాదు, ఒక సంవత్సరం కట్టేస్తా, కట్టాను కూడాను. ఇచ్చిన వాళ్ళు ఈ ఇచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఇది ఇస్తే సరే సరే అని చెప్తే ఆ సంవత్సరానికి వాళ్ళకి కట్టేశాను.
సో, ఎంతమంది పిల్లల్ని అలా మీరు
ఇవ్వని వాళ్ళు నేనేం చేయలేదు. నా సై అంటే నేను కూడా నా మా నాన్నగారు నాకు నేర్పించింది ఒకటేనండి, మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నేను అది పాటిస్తాను.
మానవ సేవే
నా సాయశక్తుల నా దీంట్లో వచ్చిన దాంట్లో నేను ఎవరికి నేను హెల్ప్ చేయగలుగుతా. ఓహో ఆహా నేను చేయలేను, ఎందుకంటే నాకు ఆ శక్తి లేదు. భగవంతుడికి ఉన్న దాంట్లో నేను చేస్తాను.
సో, నిజాయితీగా ఉండాలి. అంతే.
కోవిడ్ పీరియడ్లో చాలామందికి నా దీంట్లో కూడా నేను హెల్ప్ చేశాను. వాడు మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఫోన్ చేసేవారు, సార్ మాకు ఇది ఏమయ్యా లేదు మేము మూడు నెలల తర్వాత అడుగుతున్నామండి అంటే నేను నేను వాళ్ళతో అది చెప్తాను, మీరు మూడు నెలల తర్వాత అడుగుతున్నారండి, ప్రాబ్లం లేదు, బట్ మీలాగా రోజుకు పది మంది నాకు ఫోన్ చేస్తారు, అది మీరు అర్థం చేసుకోవాలి. సాయం అడిగారు, చేశాను, బట్ జీవితాంతం నేను చేస్తూ ఉండాలంటే నిన్న అది నాకు లే సాధ్యం కాదు కదా. అక్కడే తనంటే మీరు ఆ చనువు ఇచ్చారు కనుక వాళ్ళు అడుగుతున్నారండి.
సో, మేడమ్ ఎప్పుడు వీటికి అడ్డు చెప్పలేదా?
నేను అడు చెప్తుంది, తను అది చెప్పింది, తను తను అడ్డు చెప్తుందని ఒకటే ఒకటండి, ఏమంటే మీరు సంపాదిస్తున్నారు, మీరు చేస్తున్నారు, తప్పే లేదు, అది మీ ఇష్టం. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు సహాయం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు అది అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, అది మీకు ఆలోచన మీకు అర్థం కావట్లేదు అని. అప్పుడు కానీ చెప్పిన తర్వాత ఇది మొదలుపెట్టాను అనమాట, రిసీట్లు ఇవ్వండి, కట్ కట్ కట్, జ్ఞానోదయం అయింది. బట్ అప్పటికీ తగులుతుంటాయి బొప్పులు.
<chuckles>
నేను అన్నీ మంచి సార్, నేను అంటే ఇది నేను చెప్తే ఇది చాలా తప్పుగా ఉంటుంది, నేను మంచివాడిని అండి, నేను మంచిగా ఆలోచిస్తాను. అందుకని నాకు ఎందుకో ఇలాంటి వాడు ఇదే పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు ఎవరి దృష్టిలో ఉన్న ఆలోచన వాళ్ళకి కనిపిస్తుంది. నేను మంచివాడిని, మంచిగా ఆలోచిస్తాను. నా కష్టం అంటే తెలుసు, ఆకలి అంటే ఏంటో తెలుసు, రోడ్డు మీద పడుకోవడం అంటే తెలుసు, ఇబ్బంది అంటే ఏంటో తెలుసు. అందుకని నేను వాళ్ళకి ఎవరైనా వస్తే దాన్ని ఇమ్మీడియట్గా స్పందిస్తాను. అది రైటా రాంగ్ అని కూడా నేను అడగను, నేను వెరిఫై చేయను. బట్ అది చెయ్యాలి అనేది నేను తర్వాత తర్వాత ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాను. లోకం పచ్చకామర్ల వాడికి వచ్చి అది కరెక్ట్. ఎందుకంటేనండి, ఒక మోసం చేసేవాడికి వాడికి ప్రపంచంలో అందరూ ఎదురు వాడు అందరూ మోసం చేసేవాళ్ళలాగే కనిపిస్తారు, దొంగతనం చేసేవాడికి అందరూ దొంగల్లాగానే కనిపిస్తారు. ఎందుకంటే మన మన ఆలోచన మన బుద్ధితోనే మనం చూస్తాం. This is a fact.